అందరికీ నమస్కారం. రాతా కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. వాస్తవానికి ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటలకే మనం నిర్వహించాల్సి ఉంది. అయితే అనూహ్యంగా తుఫాన్ తాకిడి మన స్టూడియో ప్రాంతంలో కూడా కనిపించింది. దాని కారణంగా విద్యుత్ అంతరాయం ఏర్పడింది. నిన్నంతా ఇన్వర్టర్ మీద నడిపించిన ఈరోజు అది సాధ్యం కాకపోవడంతో కొంత ఆలస్యమైంది. ఈరోజు దాదాపుగా పత్రికల్లో వచ్చినటువంటి కథనాలన్నీ కూడా తుఫాన్ సంబంధించినటువంటి కథనాలే. మోంతా ముంచేసింది, మో ముంచేసిన మోంతా ఎటు చూసినా కన్నీళ్లే. అదేవిధంగా మోన్ తాండవం, అన్నదాతల ఆశలను చిదిమేసిన తుఫాను, తుఫాను గాయం, సర్కారు సాయం, ప్రాణ నష్టాన్ని నివారించగలిగాం అని సీఎం చెప్పినటువంటి మాట ఇట్లా అన్ని పత్రికల్లోనూ ఈరోజు ప్రధానమైనటువంటి విషయాలుగా కనిపించింది. ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం సంభవించింది. అక్కడ ఇచ్చాపురంలో బహుదా నది పొంగిన ప్రాంతం నుంచి స్వర్ణముఖి నది వరకు మధ్యలో ఉన్నటువంటి అనేక వాగులు వంకలు పొంగి పొర్లయి గుండ్లకమ్మ ఇలాంటి నదులు కూడా భారీ ప్రవాహంతో సాగడంతో ఇన్ఫ్లోస్ కారణంగా భారీగా సముద్రంలో కూడా వరద జలాలను వదలక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పంటలు అపారమైనటువంటి నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది. ముఖ్యంగా వరి రైతులైతే పంట పొట్ట దశ దాటి కొన్ని చోట్ల ఈనుతున్నటువంటి స్థాయిలోను ఇతర స్థితిలోనూ ఉన్నటువంటి పంట అంతా నేల కొరిగిపోయింది. గాలిలో గాలుల మూలంగా దాదాపు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. ఆ కారణంగా పంట అంతా నేల కొరిగి రైతులు చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసాడు. అయితే ఇప్పటివరకు ప్రభుత్వం మాత్రం రైతులకు ఎంత నష్టపరిహారం ఇస్తుంది అన్న దాని మీద నిర్దిష్ట ప్రకటన అయితే చేయలేదు. చేయాలని ఆశిద్దాం త్వరగా. అయితే ఇప్పుడు పంట నష్టం ఎంత, ఏ ఏ పంటకి ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత నష్టం వచ్చింది, పూర్తిగా దెబ్బతిన్న పంట ఎంత, పాక్షికంగా దెబ్బతిన్న నష్టం ఎంత, ఇలాంటివన్నిటిని అంచనాలు వేసే పనిలో ప్రభుత్వ యంత్రాంగం ఉంది. బహుశా సోమవారం నాటికి దాని మీద స్పష్టత వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. దాన్ని మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి నివేదించాలా, కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తు నిర్వహణ నిధుల నుంచి కొంత మొత్తం కేటాయించాలా, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటాను కలిపి రైతులకి సహాయంగా అందిస్తూ ఉంటుంది. అయితే కేంద్రం ఎంత ఇస్తుంది, దీని మీద పూర్తిగా కేంద్రం సానుకూలంగా స్పందిస్తుందా లేదా అన్నది ప్రశ్నార్థకం. ఎందుకంటే అంత పెద్ద విజయవాడ బుడమేరు వరదల సమయంలోనే కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం స్పందించిన దాఖలాలు లేవు. నేరుగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇక్కడికి విజయవాడ వచ్చి ఈ ప్రాంతంలో అంతా పరిశీలించి కూడా వెళ్ళారు. కానీ అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమీ ప్రకటించిన దాఖలాలు లేవు. అంతకుముందు హుదూద్ లాంటి తుఫాన్ సమయంలో కూడా భారీగా సహాయం ప్రకటించి అరకొరగా నిధులిచ్చి చేతులు దులుపుకున్న చరిత్ర ఈ మోదీ సర్కారుకు ఉంది. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. కేంద్ర ప్రభుత్వ బృందాలు వస్తాయా, నష్టాన్ని పూర్తిగా పరిశీలిస్తాయా, ఏవైనా సాయం చేస్తాయో చూడాలి. కానీ కేంద్రం రాష్ట్రం ఎవరు బాధ్యత తీసుకున్నా రైతుని మాత్రం ఆదుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. కానీ ఇదే సమయంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుదలకి సన్నాహాలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను ప్రజల మీద భారం వేసేదానికి పూనుకుంటుంది. చాలా చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం. రెండు నెలలు నెల రోజుల క్రితమే ట్రూ డౌన్ అయిపోతుంది. గతంలో వసూలు చేసినటువంటి ఛార్జీలు కూడా తిరిగిస్తారు. ప్రతి యూనిట్కి నలభై పైసల వరకు తగ్గే అవకాశం ఉంది. ఇట్లాంటి చాలా చాలా మాటలు చెప్పారు. కానీ ట్రూ డౌన్ సంగతి ఏమో కానీ మళ్ళీ జనాల నడ్డి విరిచే ప్రయత్నానికి APERC సన్నాహాలు చేసింది. వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున కర్నూలులో బహిరంగ విచారణ జరగబోతోంది. బహిరంగ విచారణ అంటే అనివార్యంగా విద్యుత్ ఛార్జీల పెంపుదలకు సన్నాహాలు చేయబోతున్నట్టే. పన్నెండు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయల వరకు ప్రకటించారంటే అంత మొత్తం కాదని మహా అయితే ఒక ఏడు వందల కోట్లు ఐదు వందల కోట్లు తగ్గించి మిగతాది వడ్డించండి అన్నట్టుగా అనుమతులు వస్తాయి. పబ్లిక్ నుంచి భారీగా వసూలు చేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూడండి. ఒకవైపు ఏమో తుఫాన్ తాకిడి నుంచి జనం ఇంకా పూర్తిగా కోలుకోకముందే, రెండో వైపు కరెంటు ఛార్జీల పెంపుదల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆతృత పడుతున్నట్టు కనిపిస్తుంది. APERC రంగంలోకి దిగిందంటే అది చాలా నామమాత్రమైనటువంటి ప్రాసెస్. ప్రభుత్వం అనుకోవడం, పేరుకేదో ఈపీ ఏపీఈఆర్సీకి ప్రతిపాదిస్తారు, APERC ఏదో ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్నట్టుగా పైకి చెబుతుంది, అంతా అధికారయుతంగా జరిగిపోతుంది. అంటే జనాభిప్రాయం మేరకే విద్యుత్ ఛార్జీలు పెంచాము అని చెప్పుకోవడానికి తగ్గట్టుగానే ఈ ప్రక్రియ ఉంటుంది తప్ప అంతకు మించి పెద్ద దీనివల్ల ప్రయోజనం కానీ, ఆ విద్యుత్ ఛార్జీల్లో తగ్గుదల కానీ, జనానికి మినహాయింపు కానీ ఏం ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇక మిగిలినటువంటి కథనాలు చూస్తే దాదాపుగా ఈనాడంతా రఫేల్లో నిన్న రాష్ట్రపతి పయనించారు. హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సుభేందు సామంతు ప్రమాణ స్వీకారం చేశారు. కోర్టు ఆదేశాలు ఇస్తే వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు చేస్తాం అంటూ సిబిఐ చెప్పినటువంటి మాట ఇక్కడ చూడొచ్చు. ఒకే నియోజకవర్గం అంతా ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండేలాగా నిర్ణయం తీసుకుంటాం, అంటే ఒకే రెవెన్యూ డివిజన్ అంతా ఒకే జిల్లాలో ఉండేలా చూస్తాం, అంటే నియోజకవర్గాల వారీగానే విభజన ఉండబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. దీనివల్ల చాలా మార్పులు జరగబోతున్నాయి. ఉదాహరణకి ప్రస్తుతం ఆ నగరి అసెంబ్లీ నియోజకవర్గం గాలి భానుప్రకాష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో కొన్ని మండలాలు తిరుపతి జిల్లాలో, కొన్ని మండలాలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు వేరువేరు కావడం వల్ల ఇప్పుడు ఆ మొత్తం అంతా చిత్తూరు జిల్లాలో కలిపే ప్రయత్నంలో ఇప్పుడు అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అటు చిత్తూరు నుంచి ఇటు శ్రీకాకుళం వరకు అనేక అనేక మార్పులకి మంత్రివర్గ ఉపసంఘం సన్నద్ధం చేస్తుంది. అందుకనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటోంది. దాంతో చాలా మార్పులు జరగబోతున్నాయి. చాలా నియోజకవర్గాలు అటు ఇటు మారబోతున్నాయి. ఉదాహరణకి ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట రాజమండ్రి కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలోకి రాబోతుంది. రంపచోడవరం అల్లూరు జిల్లాలో ఉన్న నియోజకవర్గం ఇప్పుడు నేరుగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కేంద్రంగా ఉన్న జిల్లాలోకి రాబోతుంది. రంపచోడవరం, చింతూరు డివిజన్లు. అట్టా కాదు, రంపచోడవరం, చింతూరు, దాంతోపాటుగా పోలవరం, కుకునూరు ఇలాంటి ప్రాంతాలన్నింటినీ, పోలవరం ముంపు మండలాలన్నింటినీ ఒక ఏజెన్సీ జిల్లాగా ఏర్పాటు చేయాలి అనే డిమాండ్ కూడా ఉంది. Chandrababu ఎన్నికల ముందు కూడా చెప్పారు, మొన్నటి మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలో కూడా ఉంది. కానీ అనూహ్యంగా ఏజెన్సీ జిల్లా ప్రతిపాదన వెనక్కి తప్పించేశారు. అల్లూరు జిల్లా నుంచి తీసి ఆ ప్రాంతాన్ని కాకినాడ, రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లాలో కలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానివల్ల ఆ జిల్లా చాలా పెద్దగా మారిపోతుంది. రాష్ట్రంలోనే విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాగా మారిపోయేదానికి ఇప్పుడు తూర్పుగోదావరి ఉంది. అదే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని నేరుగా ఏలూరు జిల్లాలో కలిపేసే ప్రతిపాదన కూడా ఉంది. ఏలూరు జిల్లాలో ఉన్న కైకలూరుని కృష్ణా జిల్లాలో కలపబోతున్నారు. నూజివీడు కూడా కలపాలనే ప్రతిపాదన ఉంది, కలుపుతారు లేదు తెలియదు. కైకలూరు మాత్రం కలపబోతున్నారు. ఇక కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు రెండు ఎన్టీఆర్ జిల్లాలో కలపబోతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న మైలవరం, నందిగామ ఇలాంటి వాటినన్నింటినీ తీసుకొచ్చి అమరావతి ఒక జిల్లా కేంద్రంగా చేయాలి అనే ప్రతిపాదన కూడా ఉంది. ఇక బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. ప్రకాశం జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి, కనిగిరి ఇలాంటి నియోజకవర్గాలన్నింటినీ కలిపి ఇప్పుడు మార్కాపురం జిల్లాగా మార్చబోతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా చాలా చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇక మరోటి పీపీపీ విధానంలో వైద్య కళాశాలపై జోక్యానికి హైకోర్టు మరోసారి నిరాకరణ. ఈనాడు కొంచెం మిస్లీడ్ చేసే రీతిలో హెడ్డింగ్ పెట్టింది. వాస్తవానికి హైకోర్టు ఈ వ్యవహారంలో స్టే ఇవ్వడానికి నిరాకరించింది. కానీ కేసు విచారణ కొనసాగుతోంది. రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. డిసెంబర్లో ఈ కేసు విచారిస్తాం అని చెబుతోంది. కానీ మొత్తం ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికే హైకోర్టు నిరాకరించింది అంటే స్టే ఇవ్వడానికి నిరాకరించింది కాబట్టి జోక్యం చేసుకోవడానికే నిరాకరించింది అన్నట్టుగా ఈనాడు రాసింది. కానీ వాస్తవానికి హైకోర్టు విచారణ జరుపుతోంది. విచారణ సంద తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ ఆధారంగా కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. నిజానికి కోర్టు కూడా ప్రభుత్వ నిర్ణయాల్లో జోక్యం చేసుకోలేమని చెప్తున్నటువంటి తరుణంలో కోర్టులో పీపీపీకి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చే అవకాశం లేదు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సగం సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్డ్ పేరుతో అమ్మేస్తుంటే దాని మీద వేసినటువంటి కేసులో కూడా హైకోర్టు పిటిషనర్లకు అనుకూలంగా స్పందించలేదు. ప్రభుత్వం పక్షానే అప్పుడు నిలిచింది, ఇప్పుడు నిలుస్తుంది. సో కాబట్టి అందులో పెద్దగా మార్పులు వచ్చే అవకాశం అయితే లేదు. పీపీపీ ఆపలేం హైకోర్టు చెప్పినటువంటి మాట. దాంతోపాటు జగన్ కోర్టుకు రావాల్సిందే. ఆయన మొన్న లండన్ వెళ్తూ ఆ హైకోర్టు అనుమతి కోరుకున్నారు. కోర్టు అనుమతి కోరినప్పుడు ఆయన తన సొంత నెంబర్ ఇవ్వకుండా వేరెవరిదో ఫోన్ నెంబర్ ఇచ్చారు అంటూ సిబిఐ పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ని కోర్టు కొట్టేసింది. అలాంటి పిటిషన్ల విచారణకు అర్హత లేదని తేల్చేసింది. అయితే ఆయన విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత స్వయంగా కోర్టుకు హాజరయ్యి తను మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా తెలియజేయాలి అనేటువంటి ఆర్డర్ అయితే ఇచ్చింది. నవంబర్ పద్నాలుగు లోపు వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పింది. ఈ కల్తీ నెయ్యి కేసులో Y V Subba Reddy P A arrest, T T D board మాజీ చైర్మన్ పిఏ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. సో ఈ కేసు ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి. వాస్తవానికి ఆ కేసులో కల్తీ జరిగిపోయిందని, ఆ కేసులో పూర్తిగా గొడ్డు కొవ్వు పంది కొవ్వు కలిపేశారని Chandrababu పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలకి ఎటువంటి ఆధారాలు లేవన్నట్టుగా ఇప్పటికే అర్థమవుతుంది. అయితే ఈ కేసులో బోలేబాబా డైరీ కావచ్చు, లేదంటే తమిళనాడులో ఉన్నటువంటి ఏఆర్ డైరీ కావచ్చు, ఇలాంటి డైరీ నిర్వాహకులు సాగించినటువంటి వ్యవహారంలో ఈ టీటీడీ బోర్డు చైర్మన్ పాత్ర కూడా ఉండొచ్చు అన్నట్టుగా అనుమానిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా పిఏని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఇంకేం బయటపడుతుందో చూడాల్సి ఉంది. మరి ఇక మిగిలినటువంటి సాక్షి పత్రికలో మనం చూస్తే తుఫాను సంబంధించి ప్రభుత్వం ఏమో ఆదుకోలేదనేటువంటి కథలు ఉన్నాయి. కరెంటు ఛార్జీలు పెంపుదల, మిగిలినటువంటిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేటు దోపిడీకి పచ్చజెండా, ఆసుపత్రులు అదేవిధంగా విద్యా వైద్య విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పట్ల ఇంత మోజు ప్రదర్శించడం ప్రజలకు మాత్రం చాలా ప్రమాదకరం. రెండు చాలా కీలకమైనటువంటి రంగాలు. ఆ రెండు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిస్తేనే ప్రైవేటు సంస్థలు ఉన్నప్పటికీ అదుపులో ఉంటాయి. ఆ రెండు ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి పోతే ఇక ప్రైవేటు సంస్థల అడ్డు అదుపు లేదన్నట్టుగా సాగుతాయి. ఇప్పుడు ఇంటర్మీడియట్ చూడండి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ని దాదాపుగా ప్రైవేటు పరం చేసేశారు. దాదాపు ప్రైవేటు ప్రభుత్వ కాలేజీలన్నీ నీరు గార్చేశారు. దానివల్ల ఇప్పుడు ప్రైవేట్లో లక్షల రూపాయలు ఫీజులు చెల్లించి దిగువ మధ్యతరగతి జనం కూడా ఇంటర్మీడియట్ రెండేళ్లకి నాలుగు లక్షలు ఐదు లక్షలు పైగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఇట్లా ఆసుపత్రుల్ని ప్రైవేటు పరం చేసేస్తాం, మెడికల్ కాలేజీల్ని పీపీపీ పేరుతో ప్రైవేటు వాళ్ళకి పెత్తనం ఇచ్చేస్తాం, ఇలాంటి ప్రయత్నాలు సామాన్యులకి తీవ్రమైనటువంటి చేటు తెస్తాయి అని సర్కారు గుర్తించాలి. కాలజ్ఞాని నివాసంపై మోంథా పడగ. వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్పినటువంటి ఆయన సొంత నివాసం ఇప్పుడు హఠాత్తుగా కుప్పకూలింది. కందిమల్లాయపల్లెలో కూలిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఇల్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న భక్తులు, అధికారుల నిర్లక్ష్యం కారణమని విమర్శలు, చరిత్ర పరిరక్షణపై ప్రభుత్వ పెద్దలకు స్పృహ లేదని ఆగ్రహం. అయితే దీన్ని కాపాడతామని తిరిగి దాన్ని పునరుద్ధరిస్తామన్నట్టుగా మంత్రి చెప్పారు. ఇవి ముఖ్య పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు. ఇక లోపల పేజీలో ఉన్న ఒకటి రెండు అంశాలు మనం పరిశీలిస్తే ముఖ్యంగా కరెంటు ఛార్జీల గురించి ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. మిగిలినటువంటి టెట్ అభ్యర్థులకు పరీక్ష ఫీజు తగ్గించాలి. టెట్ మొన్న రెండు వేల ఇరవై నాలుగు చివరిలో రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలో టెట్ నిర్వహించినప్పుడు ఫీజు ఏడు వందల యాభై రూపాయలు ఒక్కొక్క అభ్యర్థికి. ఇప్పుడు వెయ్యి రూపాయలు. హఠాత్తుగా ఏడాది కూడా తిరగకముందే ఇంత ఫీజు పెంచేస్తారా అని అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఒకే డివిజన్లో ఒకే అసెంబ్లీ స్థానం ఉండబోతుంది. పెద్ద గ్రామాలను మండలాలుగా మార్చేసేదానికి కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. వీటన్నిటికీ నవంబర్ ఏడో తారీఖున మంత్రివర్గంలో పూర్తి స్థాయి స్పష్టత వస్తుంది.
ఇక చావు ఏదైనా చిచ్చు పెట్టేద్దాం, ఆత్మహత్య ఘటనలో వైసీపీ శవరాజకీయాలు, గుంటూరు జిల్లా మహిళ మరణంపై రోతపత్రికలో విష ప్రచారం, కందుకూరు మాదిరిగానే రెండు కులాల మధ్య చిచ్చుకు యత్నం, బంధువులు వేధిస్తే ఓ కులానికి అంటగట్టిన వైనం, వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టిన కుటుంబ సభ్యులు అన్నట్టుగా ఇందులో రాశారు. ఆశ్చర్యంగా ఈ కథనంలో రాసింది ఏంటంటే, ఆమె చనిపోయే ముందు తీసుకున్న సెల్ఫీ వీడియోలో ఆమె కర్లపూడి శ్రీను అనకుండా ఆ నేరుగా కల్లూరు శ్రీను అంటూ Telugudesam పార్టీ నేత పేరు చెప్పిందట. మరి అది నిజమా, ఆమె ఏ కారణంతో చెప్పింది అన్నది తెలియాలి. నిన్న సాక్షి అదంతా కాపు మహిళ శేషమ్మ మృతికి కమ్మ నాయకుడు శ్రీను కారణం అన్నట్టుగా చెప్పింది. కానీ ఈ ఆంధ్రజ్యోతి సమర్థన మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. ఎట్టంటే ఆమె చివరిలో చనిపోయే ముందు తీసుకున్న వీడియోలో ఎవరో పేరు చెప్పబోయి ఇంకెవరి పేరో చెప్పింది, అందుకనే Telugudesam పార్టీ నే పే నేత పేరు అక్కడ ప్రస్తావనకు వచ్చింది అన్నట్టుగా సమర్థించుకుంటుంది. మరి వాస్తవం ఏందనేది తెలియాలి. కానీ రెండు పత్రికల మధ్య, రెండు పార్టీల మధ్య వివాదం లాగా రెండు పత్రికల మధ్య వివాదం అయితే కనిపిస్తుంది. జీవోలు కాన్ఫిడెన్షియల్గా ఉండొద్దు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొన్ని జీవోల్ని అసలు జీవోఐఆర్లో పెట్టకుండా దాచేస్తున్నారు అంటూ Chandrababu, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వీళ్ళంతా గగ్గోలు పెట్టని రోజు లేదు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎవరికో బుద్ధి చెప్పి ఇంకెవరో ఏదో నాకారన్నట్టుగా ఏంది చందం ఇది, ఏమనాలి దీన్ని? ప్రతిపక్షంలో ఉంటే అందరికీ శుద్ధులు చెప్పి అధికారం దక్కగానే అందుకు విరుద్ధంగా సాగే నాయకుల వ్యవహార శైలికి ఇది తార్కాణం కాదా? చూడండి ఎంత విడ్డూరంగా ఉందో. అప్పుడేమో జీవోలన్నీ పారదర్శకంగా ఉండాలి, ప్రభుత్వ విధానాలన్నీ అన్నీ అప్లోడ్ చేయాలి, అందరికీ తెలియాలి అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. కానీ ఇప్పుడేమో జీవోలు కాన్ఫిడెన్షియల్గా అని చెప్పేస్తూ చాలా జీవోల్ని దాచిపెట్టేస్తున్నారు. దాంతో ఆఖరికి అది కోర్టులో పిటిషన్ దాఖలైంది. దాని మీద హైకోర్టు విచారణకి స్వీకరించింది. జీవోలు కాన్ఫిడెన్షియల్గా ఉండొద్దు అని మళ్ళీ హైకోర్టు చెప్పాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అదే చెప్పింది. అప్పట్లో ఇక ప్రభుత్వ తీరుని తలంటేసినట్టు, ప్రభుత్వానికి మొట్టికాయలేసినట్టు అన్నట్టుగా ఈ ఈ వ్యవహారాన్ని చాలా పెద్ద కథనంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు అదే ప్రభుత్వానికి బుద్ధి చెప్తే చాలా చిన్న మాట అన్నట్టుగా తీసుకొస్తున్నారు. ఇక భారత్లో వెయ్యి మందిపై వేటు అమెజాన్లో, ఈ IT రంగంలో ఈ సంబంధించినటువంటి దిగ్గజ సంస్థల్లో తొలగింపుల ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇంకా ఎంతకాలం ఉంటుందో, ఎప్పటికి ఇది ఆగుతుందో చూడాలి. ఇక ఉపాధి కోసం ఊరొదులుతున్న జనం, కర్నూలు జిల్లాలో వలసల తీవ్రత. ఉత్తరాంధ్ర అంతా హైదరాబాద్కి చెన్నైకి క్యూ కడుతోంది. సరిగ్గా అదే సమయంలో రాయలసీమలోని అనేక ప్రాంతాల నుంచి వలసలు ఏటేటా కొనసాగుతూనే ఉన్నాయి. వలసలు నివారిస్తాం, అందరికీ స్థానికంగా ఉపాధి కల్పిస్తాం అని చెప్పినటువంటి మాటలు ఏవి నెరవేరట్లా. ఇక తెలంగాణ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. టీమిండియా కెప్టెన్గా వ్యవహరించి, ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా వ్యవహరించి, మొన్న సాధారణ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యి ఇప్పుడు నేరుగా ఎమ్మెల్యే మంత్రిగా ఆయన దక్కించుకోబోతున్నారు. ఇక చివరిగా ఢిల్లీలో స్వేచ్ఛగా జీవిస్తున్న షేక్ హసీనా గుర్తుంది కదా, బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి. బంగ్లాదేశ్లో జనం తిరుగుబాటు చేసిన తర్వాత ఇండియాకు వచ్చి తలదాచుకున్నారు. దేశంలోనే ఇప్పుడు ఆమె ఢిల్లీలో ఉన్నారు. మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్తారా అంటూ ఒక ఇంటర్వ్యూలో అడిగితే ఏడాది తర్వాత కూడా ఆమె నేను ఢిల్లీలోనే ఉంటాను, ఢిల్లీలో స్వేచ్ఛగా ఉన్నాను, అక్కడికి వెళ్ళే ప్రసక్తి లేదు, ఎన్నికల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ తాను బంగ్లాదేశ్లో అడుగు పెట్టను అన్నట్టుగా ఇప్పుడు ఆమె చెప్తున్నారు. రాజకీయ నాయకులు ఎప్పుడు ఎట్లా వ్యవహరిస్తారో మనందరికీ తెలుసు కాబట్టి ఆమె ఎటు మళ్ళుతుందో చెప్పలేం. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆమె ఇంకా ఢిల్లీలోనే ఉంది అనేటువంటి విషయాన్ని ఆమె అంగీకరించినట్టుగా ఇవి ఈ పత్రిక సారాంశం. ఇవి ఈరోజు ఇదో పత్రికలో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. మనం ప్రతిరోజు దీన్ని ఉదయం ఎనిమిది గంటలకే నిర్వహిస్తాం. అయితే ఈరోజు అనివార్య కారణాల వల్ల కొంత ఆలస్యమైంది. ఈరోజు ఈ సమయానికి నిర్వహిస్తున్నాం. రోజు మాత్రం ఖచ్చితంగా ఉదయం ఎనిమిది గంటలకే మనం లైవ్లో విశ్లేషణ చేయబోతున్నాం. ఫాలో అవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching.